Hello guys, welcome back to my channel Soundarya Naveen official. ఈరోజు వీడియో ఏంటి అంటే గైస్, చాలామంది అమ్మాయిలకి యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. సో ఈ వీడియో ఏంటి అంటే మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా, eyebrows సింపుల్గా ఈజీగా ఎలా నేర్చుకోవాలని చూపిస్తాను ఈరోజు. సో పెద్ద కష్టమేముండదు, సింపుల్గా నేర్చుకోవచ్చు అనమాట. ఫస్ట్ నేర్చుకోవడానికి మన దగ్గర ఐబ్రో థ్రెడ్ ఉండాలి కదా అనుకో అనుకోకండి. ఐబ్రో థ్రెడ్ అయినా ఓకే, నార్మల్ థ్రెడ్ అయినా ఓకే. సో ఓన్లీ థ్రెడ్ తీసుకోకుండా ఇలా కండి ఉండే తీసుకోండి. మన ఇంట్లో మిషన్ కుట్టే థ్రెడ్ అయినా ఓకే, పర్లేదు. తీసుకొని ఇప్పుడు లాస్ట్ కార్నర్ ఉంది కదా, కొంచెం థ్రెడ్ ఓపెన్ చేసేసి ఈ కార్నర్ అనేది టీత్ కింద పెట్టేసుకోండి. ఇలా నేను చూపించినట్టు పెట్టుకోండి. మీకు ఇలా బయటికి థ్రెడ్ రావద్దు అనుకుంటే మొత్తం థ్రెడ్ అనేది లోపల పెట్టేసుకోండి, కానీ గ్రిప్ ఉండాలి. సో ఇప్పుడు ఇట్లా పెట్టేసుకున్నాం కదా, టీత్ కింద గ్రిప్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మన హ్యాండ్ అనేది లోపల నుంచి పెట్టాలి, ఓకే, బయట నుంచి కాకుండా లోపల నుంచి పెట్టేసి మనకి ఆపోజిట్ తిప్పాలన్నమాట. మన సైడ్ తిప్పుకోకుండా మనకి ఆపోజిట్ అనేది తిప్పాలి thread. Five rounds six rounds okay, అలా త్రీ రౌండ్స్ అయితే మనకి గ్రిప్ ఉండదు. ఇప్పుడు ఈ హ్యాండ్ చూస్తారు కదా, ఇట్లా ఓన్లీ వన్ ఫింగర్ పెట్టేసి ఇలా అనడమే అనమాట. పెద్ద ఇబ్బంది ఏముండదు, ఈజీగా నేర్చుకోవచ్చు eyebrows అనేది. సో నేను మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. సో యాజ్ టీస్ మళ్ళీ కొంచెం థ్రెడ్ తీసుకొని టీత్ కింద పెట్టేసుకోండి. సేమ్ నేను చెప్పినట్టు హ్యాండ్ అనేది లోపల నుంచి పెట్టాలన్నమాట, బయట నుంచి కాకుండా లోపల నుంచి ఫైవ్ రౌండ్స్ తిప్పాలన్నమాట. మనకి ఆపోజిట్ తిప్పుకోవాలి, మన ఫేస్ సైడ్ కాకుండా మనకు ఆపోజిట్ ఫైవ్ రౌండ్స్ నుంచి సిక్స్ రౌండ్స్ వరకు తిప్పుకోవచ్చు అనమాట. చూపిస్తాను చూడండి మళ్ళీ ఒకసారి. ఇలా ఫైవ్ రౌండ్స్ తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫింగర్ అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇవతల హ్యాండ్ ఫింగర్ ఉంది కదా, ఇట్లా థ్రెడ్ మీద గ్రిప్ పెట్టేసుకొని ఇలా లాగడమే అనమాట. అలా చేస్తూ చేస్తూ ఉంటే మంచిగా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ అవుతుంది. అలా ప్రాక్టీస్ అయిన తర్వాత మనకి హెయిర్ అనేది రిమూవ్ అవుతుంది అనమాట. ఈజీగా సింపుల్గా eyebrows అయితే ఇలా చేసుకోవచ్చు గైస్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే కూడా కామెంట్ చేయండి. సో ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. వీడియో నచ్చితే like, share and subscribe to my channel.